హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సాటర్డే vlog అండి. ఈరోజు నేను ఇక్కడ 6 o'clock వరకు ఉంటాను. ఈరోజు 6:50 ఆ టైంకి నాకైతే హైదరాబాద్కి రిటర్న్ జర్నీ ఉందనమాట. ఇప్పుడు టైం అయితే 8:20 అలా అవుతుందండి. నేను మార్నింగ్ 6కే లేచి వీడియోస్ అవి షెడ్యూల్ చేసుకుని మళ్ళీ కరెంట్ ఇచ్చిన తర్వాత కాసేపు పడుకున్నాను. ఈ లోపల మా వారు ఫోన్ చేశారనమాట. మా అమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చేసారు హైదరాబాద్. ఇప్పుడు మా నాన్న తీసుకుని కాల్ వేయించడానికి వెళ్తున్నాను అని చెప్పి ఫోన్ చేశారు. ఇంకా ఆయన ఫోన్తో మళ్ళీ 8 o'clock అయితే లేసాను. ఇప్పుడు లేచి బ్రష్ అవి చేసుకుని ఫేస్ వాష్ అవి చేసుకుని జడ అయితే మాత్రం వేసుకున్నానండి. నూనె పెట్టేశాను, తలస్నానం చేశాను కదా నిన్న, ఇంకా నూనె పెట్టేశాను. ఇంకా ఇంకోటి బొట్టు అవి పెట్టుకున్నాను. నేను ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టి ఇక్కడ కూడా పెట్టుకుంటాను కదండి. మా మను అంటుంది నాకు కూడా ఇక్కడ బొట్టు పెట్టు, నాకు కూడా ఇక్కడ బొట్టు పెట్టు అని అడుగుతుందండి మా మను తల్లి. ఇంక ఇదిగోండి నేను బ్రష్ అవి చేసేసుకున్నాను. కొంచెం టిఫిన్ అయితే తినేస్తాను. అమ్మ ఏం టిఫిన్ వేస్తుందో చూపిస్తాను రండి. అమ్మ అయితే బజ్జీలు వేస్తుందండి టిఫిను. అమ్మ ఇది ఏం బజ్జీలు?
ఇది ఇడ్లీ పిండి కొంత ఉందమ్మ, మైదా పిండి కలిపేసి బజ్జీ కింద వేసాను.
ఇడ్లీ పిండి మిగిలిపోతే అందులో మైదా పిండి కలిపి అమ్మ అయితే బజ్జీల కింద వేస్తుందండి. ఎలాగో నాకు బజ్జీలు వేయడం రాదు కదా, సో మా అమ్మ మా అత్తయ్య గారు నేను వెళ్ళినప్పుడు ఇలా బజ్జీలు వేసి పెడతారనమాట.
ఎందుకు రాదే, నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి.
బాబా నూనె పొంగిపోతుందని భయం.
ఏ బొంగు వద్ద
ఇంకా నీకు బజ్జీల షేప్ రాదు, మరి అప్పడంలా వస్తుంది నేను వేస్తే రాయిలాగా.
కొంచెం ఇది వేసుకోవాలి, తిని సోడా వేసుకోవాలి. నేను ఇడ్లీ పిండి పెడితే బొంత పొంగడాలు ఇలాగే వేసేస్తూ ఉంటాను. బొంత పొంగడాలు కూడా భలే వస్తున్నాయి, అది బాగానే వాడుతున్నాను.
గొంతు పొంగనందే.
బెండకాయల చెట్లు చచ్చిపోయింది.
బెండకాయ చెట్లు చచ్చిపోయినాయా? మా అమ్మ కొంచెం ప్లేస్లోనే ఇలా మొక్కలు పెంచుతుందండి. ఇవి తోటకూర కాడలు. ఒకసారి మా అమ్మ పంపించింది కదా నాకు, కూర వండుకున్నాను చూసారా, అదే. ఇప్పుడు మా అమ్మ ఎలా వండుతుందో ఈ వీడియో అయితే మీకు చూపిస్తాను. ఇంకోండి ఈ విత్తనాలు నేను పట్టుకెళ్తాను, అక్కడ వేసుకుంటాను ఇవి నేను. చాలా టేస్టీగా ఉంటుంది.
కూర వండుకుంటాను.
ఇంకా ఎదుగుతుంది కదమ్మా, పేక్ కొంచెం ఉంచమ్మా, ఎదుగుతుంది బాబా.
కూరలే వండుకుంది కానీ ఎదుగుతాయి ఇవి ఉన్నాయి కదా. ఇగో కంద మొక్కలు ఇప్పుడు వస్తున్నాయి.
కంద మొక్క వచ్చింది. ఇక్కడే పసుపు కూడా వేస్తుందండి. అదేమో అదేంటి చిలకడ దుంప.
చిలకడదుంప
ఈ ములక్కాయలు వచ్చేస్తున్నాయి నాకు. ఇదేంటి తోటకూర కాళ్ళు.
తోటకూరకాయలు ఈ వంగ మొక్కలు గోంగూర మొక్కలు కొంత ఆనొచ్చేకి వేస్తాను.
చిన్నప్పుడు మనకి బోల్డ్ కనకాంబరం మొక్కలు ఉండే కదమ్మా, సొందు సొందంతా కనకాంబరం మొక్కలే.
అవును,
అమ్మాయి అమ్మ పువ్వులు మాల కట్టి అమ్మేది. దండ 3 రూపాయలకి అమ్మేది దాని, అంతే కదమ్మా.
100 3.
100 3 రూపాయలు.
ఇదిగో
ఇవి నాకే, నేను పట్టుకెళ్తాను ఇవి హైదరాబాద్. ఇంక ఈరోజు కూడా ఈట్ల కూర వండుతుంది మా అమ్మ.
అలాగొచ్చి అటు వచ్చి ఈ ఆకు కోసేసి దాకా
చాలా బాగుంటుందండి ఇది. కంప్లీట్ ఆర్గానిక్ అనమాట, ఎరువేమీ వేయలేదు. ఇవి నేను హైదరాబాద్ తీసుకెళ్తాను. ఇప్పుడు వండడానికి మళ్ళీ కోస్తుందమ్మ.
ఇది వంకాయ.
తోటకూర కాడలు తెలుసా? మీరు ఎప్పుడైనా కూర వండుకున్నారా? ఇంకోండి, ఇవేమో తోటకూర కాడలు. ఇవి నేను పులుసు కానీ లేకపోతే ఇంకేం పెట్టుకోవచ్చా, ఇగురు పెట్టుకోవచ్చా?
ఇగురు ఇగురు పెట్టుకోవచ్చు.
ఇగురు పెట్టుకోవడానికి.
కొంచెం మసాలా పొడి వేసుకుని
ఇదేమో ఆకుకూర అండి.
చాలా బాగుంటుంది.
ఇది నేను పప్పులో వేసి వండుతాను, లేకపోతే ఫ్రై పెట్టుకోవచ్చు. కానీ నాకు పప్పులో వేసి వండుకుంటే చాలా ఇష్టం. మొన్న వండాను, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఈ కాడలేమో అమ్మ ఇప్పుడు కూర వండుతావు కదమ్మా,
రొయ్యలేసి కూర వండుతాను
నైట్ మేము ట్రైన్లో తినడానికి వండుతున్నావు.
అంతే.
ఇప్పుడు వండుతుందండి కూర. ఎలా వండుతుందో ఏంటనేది ఇప్పుడు మీకు అయితే నేను చూపిస్తాను. నేనైతే స్నానం చేసేసానండి. ఇప్పుడు కొద్దిసేపట్లో గోగులమ్మ గుడికి వెళ్తాను. తర్వాత ఏమో వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్తాము. భోజనాలు పెడతారు సాటర్డే ఇక్కడైతేని. ఇంకా అమ్మ కొబ్బరికాయ వలుస్తాను, గోగులమ్మ గుడికి వెళ్ళు. మన జాతరకి కూడా నేను రాలేదు కదా, ఇంక మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతాను కదా, ఇలా వెళ్ళే ముందు గోగులమ్మ గుడికి అయితే వెళ్తాము. సో ఈ లోపల అమ్మనైతే ఎప్పుడో ఒక 4-5 నెలల క్రితం మీరు ఒక క్వశ్చన్ అడిగారు కదా, సో అయితే ఇప్పుడు అమ్మని అడుగుతానండి, అమ్మ ఆన్సర్ చెప్తుంది. అమ్మ అలా పని చేసుకుంటాను ఉంటూ మాట్లాడమా.
చెప్తాను.
ఎప్పుడో 4 నెలల క్రితం వచ్చింది అనుకుంటా ఈ క్వశ్చను. ఇప్పుడు నేను బడ్జెట్ వీడియోలు పెడతాను కదా, ఇంటికి ఎంత ఖర్చు పెట్టాను అని, ఇంకా ఏది వేస్ట్ చేయకూడదు, ఇలా వాడుకోవాలని ఇలా చెప్తూ, నేను మా అమ్మ దగ్గర చిన్నప్పటి నుంచి పెరిగాను కాబట్టి మా అమ్మని చూసి నేను ఇలాగే చేస్తానని చెప్తాను అనమాట. అప్పుడు ఒకసారి చాలా నెలలు అయిపోయిందిలే ఎప్పుడో ఇది, మీ అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను అన్నారు కదా, అసలు మీ అమ్మగారు మీ ముగ్గురిని చిన్నప్పుడు ఎలా పెంచారు అంటే, పెంచడం అంటే నాన్న పనికి వెళ్ళరు కదా, మరి తక్కువ డబ్బులతో మీ అమ్మగారు సేవింగ్స్ ఎలా చేశారు, ఏంటి పొదుపు ఎలా చేశారు, ఆ విషయాల గురించి అడగండి అనేసి ఒక ఆవిడ కామెంట్ పెట్టారనమాట.
అదేలే. అవునా?
ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి చెప్తావంటే, పెద్దన్నయ్య ఎదిగాక కాదు, పెద్దన్నయ్య చిన్నపిల్లోడే, మేము చాలా చిన్న పిల్లలం అప్పుడు.
మీరు చిన్నప్పుడు మీరు చదువుకునేటప్పుడు మాట. <chuckles>
అప్పుడు నాన్న కొంచెం ఐస్ క్రీమ్స్ అవి వెళ్ళి నువ్వు ఎంత సంపాదించేదానివి, పిండి వంటలు చేసి నెలకు ఎంత సంపాదించేదానివి, దాంట్లో ఎంత ఖర్చు పెట్టేదానివి, ఎలా సేవ్ చేసేదానివి, అసలు నీ సేవింగ్స్ ఏంటి, నీ సేవ్ అంటే నీ పొదుపు ఎలా చేసేదానివి డబ్బులు?
నాకు నాన్న ఇలాగనేమ్మా ఒక 100 రోజుకు 100 రూపాయలు వస్తే కష్టమయ్యేది. నేను మా కష్టపడితే నెలకొచ్చే 2000 అలాగా పిండి వంటల మీద పనులు చేసిన డబ్బులు అయితే అప్పుడు తక్కువ తక్కువ. నెలంతా చేస్తే ఒక 300 200 ఇచ్చేవారు ఒక ఇంటి పని చేస్తే. అలాగ 2 ఇళ్ళు చేస్తే ఒక 500 600 అలాగొచ్చేవి. అలాగే నెలకి 2000 చేసేదాన్ని. అప్పుడంతా కేజీకి 30 రూపాయలు ఇచ్చేవారు పిండి వంటకైతే.
పిండి వంటలు. అవును, అప్పట్లో నువ్వు కారం కూడా దంచేదానివి, కారము పిండి, అయ్య
కారం కొట్టు కారం పూటకి ఎంత, కేజీకి 30 ఇచ్చేవారు. అలాగ అలాగా పిండి కొట్టిన ఉప్పు కొడితే కొంచెం 10 రూపాయలు. అలాగా అలాగా వచ్చి ఏదో పని మొత్తం మీద చేసేదాన్ని.
నెల తిరిగేసరికి ఒక 3000 సంపాదించేదానివా?
3000 2000 వచ్చి. 2000 వస్తే నేనేం చేసేదానంటే, నాన్న కొంత నీరసం కదా మరి, ఈ పిల్లల గమ్మున జ్వరం వచ్చినా ఏది వచ్చినా మన చేతిలో డబ్బులు లేదు, పిల్లలు బాబు ఇబ్బంది అయిపోతాను, హాస్పిటల్కి వెళ్ళాలన్నా చెయ్యాలన్నా అని ఒక 1000 రూపాయలు చీర మడతలు పిల్లలు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా భర్తే వస్తాడు చూపిస్తాడు అని అనుకోకూడదు భవాని.
అవును, నాకు నువ్వు పెళ్ళప్పటి నుంచి చెప్పేవి మాట.
వదులుకు కూడా చెప్తాను ఆ మాట నేను. ఆ మగోడు ఇంటికి వచ్చేటప్పటికి మనకి పిల్లలకి ఏదన్నా ప్రమాదం జరగవచ్చు. మన సొంత డబ్బులు తీసుకుని వెళ్ళేలాగా దాసుకోవాలి పెట్లు.
ఉండాలి, దాన్నే మనం ఇప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ అంటామండి. సో అది మనకు అత్యవసరంలో ఉపయోగపడేలాగా ఒక 1000 రూపాయలు చీర మడతల్లో పెట్టుకోమ్మా అని మా అమ్మ చెప్తా ఉండేది అనమాట నాకు.
ఉపయోగపడతాయి. 500 ఏంటి, లేకపోతే 2000 ఏంటి, 3000 ఏంటి, మనం ఉన్న దాన్ని బట్టి.
ఒక 100.
ఇప్పుడు 500 కూర కొనుక్కుని పెద్ద చేపలు కొనుక్కుని తినేదానికంటే 100 రూపాయలు అంటే ఏ మెత్తల్లో ఇచ్చుకుని వండేదాన్ని.
వండేదానివి.
అందరూ అనేవారు పిసినారి పెద్ద పెద్ద కొంత కూరలు అనేవారు. అయితే నేను కొని 100 రూపాయల మెత్తల్లోనే కాల్చి ఎక్కువ ఉంటుంది. చేదు బెత్తులు పాలాడతాయని పిల్లలు చిన్నప్పుడు చేదు బెత్తులు ఇలాంటి తక్కువ రేట్లలో చూసుకుని
అవును. వండేదానివి.
అలాగ అలాగే ఏదన్నా ఇప్పుడు 20 రూపాయలు ఎట్టి అట్టుకెళ్ళి కొనే బదులు 10 రూపాయలు ఎట్టి అట్టుకెళ్ళి ఇచ్చుకుని పులిచెట్టుకునేదాన్ని. ఇవి నీకు అమ్మమ్మ నానేవారంట అక్కల వాళ్ళు కూడానే మీ కూతురు ఉల్లిపాయ పులుసు ఉల్లిపాయ ఇగిల్లే పెట్టుకుంటుంది.
అవును.
ఉల్లిపాయ పులుసు అంటే అది సలవ చేస్తుందమ్మా. గోంగూర తింటుంది, తోటకూర తింటుంది, ఇలాంటివి వండుతుంది. అంటే గోంగూర మూలశంక ఉన్న వాళ్ళకి కూడా ఉపకారం.
ఉపయోగం.
ఆ మూలశంక వ్యాధి తగ్గుతుందండి. కొత్త ఎండి గారు చెప్పారు అది. అది 10 రూపాయలు అడిగితే ఎంత గోంగూర వస్తుంది. అలాంటివి అయినా తక్కువ రేటు
తక్కువ రేట్లో వచ్చాయి, హెల్దీ కూడా,
బలంగా ఉండి. ఇప్పుడు 20 రూపాయలు తోటకూర ఇచ్చుకుని పప్పులు వేసుకున్న దానికంటే అదే కొన్ని ములకూర తెచ్చి పప్పులు వేసుకోండి, ఎంత బాగా పనిచేస్తుందో. పిల్లలకే కళ్ళుకి మంచిది, మనకే మంచిదే. నుసి పురుగు ఉంటే చచ్చిపోద్ది కడుపులోను, హెల్త్ బాగుంటుంది అనమాట. అలాగే నా సబ్బు వచ్చి ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకుని కానీ ములగాకేసి వండేసేదాన్ని.
ఇప్పుడు నువ్వు మధ్యలో ఇది ఆపేసావు. ఇలాగ నెలకు 2000 వచ్చినాయి అనుకో, పిల్లల కోసం ఒక 1000 రూపాయలు దాచుకునేదానివి.
దాచుకుని అయ్యి అన్న అత్యవసరం వస్తే ఖర్చు పెట్టేదాన్ని, ఏ అవసరం లేదనుకో ఇంకా ఇంకా ఎలా పొదుపు చేసుకుని గమ్మునే పోస్ట్ ఆఫీసు చీట్లు చీటు వేసేదాన్ని అమ్మ నేను. అలాగా తోటలో లక్ష్మి గారు ఉండేవారు. ఒక 1000 రూపాయలు చీటు కట్టుకుంటే అందులో చీట్లు లాభం వచ్చేది, పాట డబ్బులు పనిచేస్తారు కదా, అయ్యే లాభం వచ్చి అలా మన ఇల్లు కట్టేటప్పుడు 1,00,000 రూపాయలు నేను నిలవేసి
నిలవేసావే.
మళ్ళీ నువ్వు ఇది చేసేదాన్ని మర్చిపోయినట్టున్నావు, కుట్టు.
కుట్టా.
కుట్టు వ్యాపారం చేసేదానివి కదా!
అవును. చిన్నన్నయ్య నెత్తి మీద ఎట్టేసి కుట్టుబళ్ళు.
ఆ!
ఆడు పాపం అలాగే నడిపొచ్చేవాడు. డింక్ చేసా ఇప్పింతానంటే చాలు పాపం.
బాదంగిరి.
బాదంగిరి ఇప్పింతానంటే ఆ మూడు సైకిల్ మీద ఎట్టుకుని పాపం ఆ సత్యబాబు కాలనీ అంతా తిప్పేదాన్ని, గుచ్చులు గుచ్చించేదాన్ని.
ఆ! హ్మ్. తిప్పేవాడు. హ్మ్. అవును.
చేట్లు కొట్టుకడ తెచ్చి చేట్లు గుచ్చులు అవి రీలుకి మిగిలేదు 10 రూపాయలు 20 రూపాయలు అలా మిగిలేదు, నాకు లాభం వచ్చేది.
హ్మ్. అదే. 10 రూపాయల కోసం ఎంత కష్టపడేదానివమ్మా.
అంత కష్టపడింది. మరి అప్పుడు 10 రూపాయలు అంటే బోల్డు సరుకులు వచ్చి, ఇప్పుడు 100 అట్టుకెళ్ళి సరుకులు వస్తున్నాయండి అక్కడ.
అంటే హ్మ్. ఇప్పుడు 1000 పట్టుకెళ్ళినా రావట్లేదు.
1000 అట్టుకెళ్తే పాల కవర్లోకి రావట్లేదు.
ఆ!
అప్పుడు చవకండి పావులు ఎడితే చింతపండు వచ్చేది, ఇప్పుడు వస్తుంది
ఇప్పుడు 100 కేజీ 100.
100.
ఆ!
20 రూపాయలు ఎట్టి తిని పచ్చిరేలు వచ్చి ఇప్పుడు 100 రూపాయలు కొంటే రైలు రాలేదు.
ఏం రాలేదు. అవును.
మరి అలాగే అన్ని రేట్లు అయిపోయినాయి. సంపాదన బట్టే రేట్లు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
భర్త ఎంత తక్కువ చేసినా దొబ్బుడు చేసుకుని జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
నేను చెప్పబోయేది ఏంటంటే ఆడది బలంగా ఉండాలమ్మ ముందర మెయిన్ పునాది ఆడదే.
హ్మ్. హ్మ్.
మగోడు తెచ్చి అంటే పడేస్తాడు కానీ అన్నీ చూడ్డు కదా, ఇంట్లోకి తెచ్చి పడేస్తాడు.
హ్మ్.
చక్క పెట్టుకునేది మనమే కాబట్టి ఎంత ఖర్చు పెట్టుకుంటాం, ఎందుకు వేస్ట్ చేసుకోవటం.
హ్మ్. హ్మ్.
వండేసి చాలామంది గొప్పలు వండేసి ఇగో వెళ్ళిపోయి వేస్ట్ చేస్తూ ఉంటారు.
అవును. వేస్ట్ చేస్తారు. అసలు నాకు ఫుడ్ వేస్ట్ అయితుంటే నా ప్రాణం పోతున్నట్టు ఉంటది.
ఇప్పుడు రాత్రి చూడు మన పప్పు ఉంది, ఆ పప్పు వేసుకుని శుభ్రం పెరిగేసుకుని మామిడికాయ ముక్కలు వేసి తినేసారు.
ఆ! తినేసాము. మన గెంజిలో పడ్డ అన్నం కూడా వేస్ట్ చేయం మనం.
వేడి చేయం. అయితే చలిదనం ఉందనుకో నేను అది పడేయను, ఎదిరేసేస్తాను, ఎదిరేసి చేస్తాను.
తినేత్తాము. ఎదురేసుకొని తినేత్తాం మనం.
ఆ బియ్యం వేస్ట్ అవ్వవు కదా మరి.
హ్మ్. అవును.
అలాగా పొదుపు అంటే అయ్యే చిన్న చిన్నవి ఏయో అలాగా చలిదనం ఉంటే ఎదురేసుకోవటము, లేకపోతే మనకి సరిపడా వండుకుని అక్కడికక్కడ వేడివేడిగా తినేయటము.
హ్మ్. హ్మ్.
అలాగని పిల్లలకి బలంగా పెట్టకపోవటం ఏమి ఉండేది కాదు. వాళ్ళకి కావాల్సిన ఏదో తక్కువ రేట్లు.
హ్మ్.
ఇప్పుడు యాపిల్స్కాయ ఉందనుకో పేరం, జామకాయ ఉందనుకో కొంచెం చవక అప్పట్లో.
చవక. అవును.
అప్పుడు యాపిల్స్కాయ కంటే జామకాయ బలం ఎక్కువ, అది అలా కొనిపెట్టేదాన్ని.
అవును. <chuckles> మన చిన్నప్పుడు అసలు యాపిల్సే తెలీదు. అరటి పళ్ళే తినేవాళ్ళము. లేకపోతే మన చెట్టు బొబ్బాసకాయ తెగ కాసేది, బొబ్బాసకాయలు తినేదాన్ని.
కాసేది మళ్ళీని మన దొడ్లోని జామకాయలు కూడా పండి పక్కన అయ్యో.
ఆ! నాకు గుర్తుకు లేవు. నేను పుట్టినప్పుడు లేవు.
బీరకాయలు కాసి పెద్ద పెద్ద బీరకాయలు పందిరేసి, ఆనమకాయలు, గుమ్మడికాయలు, బూదు గుమ్మడికాయలు అమ్మేసేదండి డాబా పైన ఎట్టి.
పెద్ద బీరకాయలు తెలుసు. బీరకాయలు, ఆనపకాయ ఎప్పుడు కాత్తది. అవును.
కాయ 50 రూపాయలు ఇచ్చేవారు, ఇంటికి వచ్చి కొనుక్కెళ్ళిపోయేవారు.
హ్మ్.
అలాగే అలాగా అప్పుడు ఇంతగా సీట్లు వేసేదాన్ని కదా.
ఇంకా పోస్ట్ ఆఫీసు చీటీలేసేదానివి.
ఇలాగ ఇల్లు కట్టేటప్పుడు మీ చదువులకి ఇట్లకి అట్లకి పాప మా తోటలో లక్ష్మి గారు అలా ఖర్చు ఇచ్చేవారు. నేను ఎక్కడ కట్టినా నిక్కర్షగా కట్టేదాన్ని, నిక్కర్షగా వసూలు చేసుకునేదాన్ని.
హ్మ్. అవును. హ్మ్.
అది నేను ఇలా అవుతేనే కడతాను, అలాగ అవుతేనే ఇవ్వాలి నాకు అని చెప్పేసి కట్టేటప్పుడే చెప్పేసేదాన్ని.
హ్మ్.
నాకు అలాగే సరిపెట్టేవారు, అలాగే కట్టేదాన్ని.
హ్మ్. హ్మ్.
తర్వాత పోస్ట్ ఆఫీస్ అప్పట్లో 200తో ఓపెన్ చేశాను ఆర్థిక పుస్తకం.
ఆర్‌డి. హ్మ్.
అలాగా ఏదైనా పిల్లలకు చదువులకు అవసరం వచ్చిన 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేస్తాయి కదా అవి.
డబ్బులు. హ్మ్.
ఏదో ఖర్చు లేకపోతే ఇంట్లోకి ఏదైనా కొనుక్కోవటము, పిల్లలు ఉన్న ఆడపిల్ల ఉందని ఏదైనా పలపరుచుకోవటము, లేకపోతే మగ పిల్లలకి ఏటికన్నా చదువులకి అవసరమను, అలాగే ఏదో ఖర్చు.
హ్మ్. హ్మ్.
అన్నీ మగోడే తేవాలి మనమే తినాలని బట్టి చూడకూడదు.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది జీలకర్ర కూడా మగోడే తేవాలనుకుంటారు.
చూడకూడదు. మనము కష్టపడాలి. హ్మ్.
కరివేపాకుతో శుద్ధ ఇస్తేనే వంట చేస్తామంటారు, అది కరెక్ట్ కాదు.
హ్మ్. ఉన్నదంతా సరిపెట్టేసుకోవాలి.
మనం ఉన్న దాంట్లో తృప్తి పడాలి, సరిపెట్టుకోవాలి.
హ్మ్.
ఒకవేళ కావాలంటే దొడ్లో చిన్న చిన్నగా మనం ఏమైనా ఖాళీ ఉంటే ఏదైనా చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఆడదానిపైన కూర్చుని ఉండకూడదు, బద్ధకం పెరిగిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆడ మగ లేదు ఈ రోజుల్లో, అందరూ కష్టపడాలి.
హ్మ్.
నేను చెప్పేది అదే, అందరూ కష్టపడాలి. మన పిల్లల భవిష్యత్తు బాగోవాలంటే, మనం చదివించుకోవాలంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తాత మామ చదువద్దన్నారు, అయినా నేను కష్టపడినా పిల్లలు చదివించుకుంటానని దెబ్బలాడి చదివించుకున్నాను.
హ్మ్. చదివించుకున్నా.
ఇప్పుడు చూడు, నేను 10 మంది ఇళ్ళకి వెళ్ళి చేసేదాన్ని, నా కోడలు పని మనుషులు చేయించుకుంటున్నారు, నాకు ఎంతో గర్వంగా ఉంటుంది.
హ్మ్. చేపించుకున్నా. అవును.
అంతేగాని ఎప్పుడు మనం మగోడి మీదే బేస్ అయిపో జాకెట్ కుట్టించుకోవాలంటే మగోడు ఇవ్వాలంటే కష్టం కదా అన్నట్లకి అప్పుడు గొడవలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మేము పిల్లలు ఎదురుగుండా భార్య భర్తలు గొడవ పడకూడదు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఉన్నా కానీ గదిలో సమర్థం చేసుకుని బయటకు వచ్చి చక్కగా ఉండాలి.
హ్మ్.
ఆ పిల్లల్ని మంచిగా ఉన్నప్పుడు ఒళ్ళో పడుకేసుకుని, అమ్మ మనము మన ఆర్థిక పరిస్థితి ఇది, మనం ఎలాగ ఎదగాలి, చూడు పక్కోళ్ళు చూడు పిల్లలు ఎలా బాగా చదువుకుంటున్నారో, అలా చదువుకోవాలి,
ముద్దులాడాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
సోమరిపోతుల్లో తయారవ్వకూడదు అని చెప్పేసి చెప్పుకోవాలి.
హ్మ్. చెప్పుకోవాలి.
మంచిగా చెప్పుకుంటే వింటారు పిల్లలు, మారుతారు. భర్త అయినా మారుతాడు, పిల్లలైనా మారుతారు.
పిల్లలైనా మారు.
భర్తకేమో మగుడు చేసుకొస్తాడు, జాబ్ అయినా ప్రెషర్ ఉంటుంది, పని అయినా ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. ఉంటది మరి.
చేసి చేసుకొచ్చినోడిని చేసేవులే నువ్వే చేస్తున్నావు నువ్వే చెందుతున్నావు అని విసుక్కోకుండా రాగానే భర్తను ఓదార్చుకుని, భార్య మీద భర్త తలెట్టు కాసేపు పడుకుంటాడు, బాధ అన్నీ మర్చిపోతాడంట.
హ్మ్. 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 హ్మ్.
ఆడు బోల్డు ఓదార్పు వస్తుందంట.
హ్మ్.
మా మేనత్త చెప్పేది అలాగా.
అదేలే.
అలాగా ఉన్నప్పుడు ఆ భర్త కూడా చక్కగా ఆటోమేటిక్గా మారుతాడు, మంచిగా ఉంటాడు.
మరి నాన్న అలా వచ్చేవాడా మంచిగాని?
నానంటే నాకు తుంగతనం ఉండేది.
అమాయకంగా ఉంటాడు కదా!
అమాయకుడు అమాయకుడు అమాయకుడని ఏం తక్కువ చేసుకునేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
మరి తాడుబొందు ఉందని చెప్పి వీళ్ళు బయటికి వెళ్తేనే అలాగే నేను తక్కువ చేసుకునేదాన్ని కాదు.
హ్మ్. అదే.
నాకేంటి రాజాలాగా అనుకునేదాన్ని. అయినా ఏనాడు నేను బాధపడను కూడా.
హ్మ్. హ్మ్.
పిల్లలు బాగుంటే చాలన్నట్టే.
హ్మ్.
సరే అయితే.
కానీ పిల్లలకు మంచి మంచి మాటలు, భర్తకు మంచి మంచి మాటలు చెప్పుకుంటే ఎటువంటి భర్త అయినా మారుతాడు, ఎలాంటి పిల్లలైనా మారుతారు.
మారుతారు.
ఆ పిల్లలకు కూడా 10 రూపాయలు విలువేంటో తెలియపరచాలి ఇప్పుడు నుంచి. నీ పిల్లలైనా సరే, నా ఎవరి పిల్లలైనా సరే.
నా పిల్లలు చెప్తాను. మా పిల్లలు అసలు ఒక్క రూపాయి వేస్ట్ చేయరు.
అవన్నీ మనం చెప్పుకోవాలి.
బంగారాలలో.
చెప్పుకుంటాడు. ఇప్పుడు 100 రూపాయలు ఎట్టి 500 ఎట్టి ఐస్ క్రీములు కొంటారు.
హ్మ్.
నేను సినిమాకి వెళ్ళి, నాన్న ఎప్పుడైనా సినిమాకి వెళ్దామని తీసుకెళ్తే రిజర్వేషన్ టికెట్ చేయించిన ఇచ్చేదాన్ని కదా, ఎక్కడ చూసినా అదే సినిమా నేలకి వెళ్ళేదాన్ని.
హ్మ్. ఆ! పై టికెట్ కాకుండా నేల టికెట్‌కెళ్ళేదానివి.
నేల టికెట్లోనే చూసి వచ్చేదాన్ని.
చూసి అదే అదే మరి.
ఎక్కడ చూసినా అదే బొమ్మ కదా. అలాగా కొంతమంది మరి ఈగోకి వెళ్ళిపోయి పెట్టేసి ఎలబోసి పెద్ద పెద్ద బాల్కనీలకి వెళ్తున్నా చూడు అది చూడు అంటారు.
ఎళ్ళిపోయి ప్రెస్టేజ్. హ్మ్. నువ్వు కిందకెళ్ళు. ఆ!
ఎవరేమనుకుంటే మనకెందుకు, మనం వాళ్ళకంటే ఎత్తుకు ఎదగాలంటే మనం తగ్గాలి, తగ్గి ఉండాలి.
అంతే కదా! అదే మరి.
ఎంత తగ్గితే అంత మంచిది.
హ్మ్. సరే అయితే. గోగులమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళొస్తానండి. గోగులమ్మ గుడికి వెళ్ళొచ్చేసాను. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా భోజనం చేసి అయితే వచ్చేసానండి. మన సబ్స్క్రైబర్ ఎవరో ఈ రోజు పెట్టిన షార్ట్ వీడియోకి భీమవరం నుంచి వస్తున్నామని మెసేజ్ పెట్టారు. వాళ్ళు వస్తారేమో అనేసి వెయిట్ చేస్తున్నాను. మెయిల్ పెట్టండి అని చెప్పాను. వాళ్ళకి అడ్రస్ తెలియదు కదా, నేను డైరెక్ట్గా వాళ్ళు ఏమన్నా నెంబర్ ఇస్తే కాల్ చేసి మాట్లాడదామని అనుకున్నాను. కానీ వాళ్ళు ఏమీ మెయిల్ పెట్టలేదు. మరి వస్తున్నారో లేదో కూడా నాకు తెలియట్లేదు అనమాట. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను నేను. 2:30కి వస్తామని పెట్టారండి. సో నేను వాళ్ళు వస్తారేమో అని చూస్తున్నాను. మేము ఎందుకంటే మళ్ళీ మాకు ఇప్పుడు 6కి మేము బయలుదేరిపోతాం కదా, పాపం మళ్ళీ అంత కష్టపడి భీమవరం నుంచి వస్తున్నారు, కలవలేదనుకుంటే వాళ్ళకి మనసు బాగోదు కదండి. ఎంత కష్టపడి వచ్చాము, అయ్యో కలవలేదు అన్నట్టు ఉంటుంది. అసలు ఎందుకు అంత ఇబ్బంది పడి వస్తున్నారా అనేసి నాకు అనిపించింది. సో ఇంకా తనకి అయితే మెసేజ్ పెట్టారు, తనకి రిప్లై ఇస్తాను.
నేను ఈ వీడియోకి ఇక్కడ వాయిస్ ఓవర్ ట్రైన్లో ఇస్తున్నానండి, అందుకనేసి మైక్ అయితే పెట్టుకున్నాను. ఇందాక నేను మీకు చెప్పాను కదా, అమ్మ తోటకూర కాడలు పచ్చిరొయ్యలు కూర వండుతుంది అనేసి. సో అది ఎలా వండుతుంది అన్నది ఇక్కడ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు అయితే వేసుకుంది. ఈరోజు అమ్మ పచ్చిరొయ్యలు వేసి వండుతుంది కదా, పచ్చిరొయ్యలు మార్నింగ్ తెచ్చుకుంది కాబట్టి కొంచెం పసుపు ఉప్పు వేసేసి దాన్ని అయితే ఆగలు పెట్టుకుని ఉంచుకుంది అనమాట. సో ఉల్లిపాయలు వేయంగానే దాంట్లోకి ఈ తోటకూర కాడల్ని అలాగే పచ్చిరొయ్యని కూడా వేసేసి కాసేపు అయితే మూత పెట్టేసిందండి. అలా మూత పెట్టేసి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదని మర్చిపోయి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిందనమాట. వీటిని కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు తిప్పిందనమాట. ఇవన్నిటిని ఇలా తిప్పి మళ్ళీ మూత పెట్టిందండి. అలా లో ఫ్లేమ్లో ఇవి చక్కగా ఇలాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల కారం అయితే వేసుకుంది. తర్వాత దీంట్లో కొంచెం మసాలా పొడి కూడా వేసుకుని మొత్తం కూరనంతా మిక్స్ చేసేసుకున్నదండి. తర్వాత దీంట్లోకి చాలా తక్కువ వాటర్ అయితే వేసిందనమాట. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది.
మన సబ్స్క్రైబర్ అయితే వచ్చారండి, సుధా గారు భీమవరం నుంచి వచ్చారు. సుధా గారే కదండి?
హాయ్ అండి.
సుధా గారు అంటే పాపం చాలా కష్టపడి భీమవరం నుంచి అయితే వచ్చారు. వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చారండి. Thank you అండి.
ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత చాలాసేపు అయితే కూర్చుని మాట్లాడామండి. తర్వాత అయితే వాళ్ళు ఇంకా బయలుదేరిపోయే ముందు అమ్మ అయితే బొట్టు పెట్టి జాకెట్ ముక్క అయితే పెడుతుంది. మా షానుమను వచ్చాక చూసి వెళ్తాము అని అన్నారు. మా షానుమను వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళారన్నమాట. మా ఇంటి దగ్గర ఒక చర్చ్ ఉంటుందండి, నేను చిన్నప్పుడు వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఆ చర్చిలో ఏంటో పిల్లలకి కొన్ని యాక్టివిటీస్ అవి జరుగుతున్నాయి అని అన్నారు. ఏంటంటే ఒక కలరింగ్ బుక్ లాగా ఇచ్చి వాటికి కలర్స్ అవి వేయించడము, ఇంకా ఏంటో చెప్తారనుకుంటా. మరి నాకు ఎప్పుడు తెలియదు ఈ ప్రోగ్రామ్ గురించి. సో అందుకనేసి అక్కడికి పంపించాను అనమాట. ఇంకా వాళ్ళు రాలేదు, ఒకసారి కనిపించేసి వెళ్ళిపోయారు. ఇక ఈ రోజు నాకు తెలిసి May 12కి వ్లాగ్ లైవ్ అవుతుందండి. మేరీ బర్త్డే అండి. నేను వెళ్ళిపోతున్నాను కదా, నేను తీసుకొచ్చిన డ్రెస్లో ఒకసారి వేసుకుంటుంది, ఫొటోస్ తీయమ్మ మేరీ అని అడిగింది. సో ఎలాగే ఈ రోజు బ్లాగ్ ఇది May 12కి లైవ్ అవ్వచ్చు. మా మేరీకి అందరూ హ్యాపీ బర్త్డే మేరీ అని కామెంట్ పెట్టండి. ఈ డ్రెస్ నేను తీసుకొచ్చాను కదా, ఇవి సరిపోతుందా లేదా అని ఒకసారి వేసుకుంది. చాలా బాగా సరిపోయాయండి మేరీకి.
ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇందాక చాలా హడావుడి అయిపోయింది, వీడియో అయితే తీసుకోలేదు. సో వచ్చేటప్పుడు నేను ఒకే ఒక్క బ్యాగ్తో వచ్చాను కదా, ఇప్పుడు ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయన్నది చూపిస్తాను. నాకు కూడా మళ్ళీ దిగేటప్పుడు లెక్క కావాలి కాబట్టి ఒక ఫోటో కూడా తీసుకున్న సంచి, ఇది భోజన సంచి, ఇది చిన్నమ్మదే, మిగతా అన్ని నాయే.
తీసుకోవాలి. ఇది ఒకటి చిన్నమ్మకి. నెయ్యి
ఇప్పుడు పిల్లలకి అన్ని తినాల్సినవన్నీ
ఇగో యాపకాయలు, దానిమ్మ గింజలు, చాకు ఇందులోనే పెట్టాను. మామిడికాయ కూడా ఇందులోనే వేసాను. అందులో మామిడికాయలు ఇంటికి కట్టుకుపోను, ముందుగా తినేమని
ముందుకు ఇక్కడ బయట ఎట్టుకు తినేస్తారు. స్పూన్ కూడా అందులో వేసావు కదా.
స్పూనే మర్చిపోయినా, వేస్తానన్నా లోపలికి వెళ్ళాను మర్చిపోయి.
అయ్యో,
చాపెట్టేటట్టు తీసేసి ఇలాగ చూడండి.
అమ్మమ్మకి బాయ్ చెప్పండి.
బాయ్ తల్లి, బాయ్ మను, బాయ్ అమ్మ.
ఏం జాగ్రత్తగా వెళ్ళు నువ్వు. బాయ్ అమ్మ, జాగ్రత్త.
లిప్ కిస్ అనుకోకండి, ఇద్దరికి నేను అమ్మ నాకు రుచిచ్చేటప్పుడు అలా వచ్చిందంతే. మళ్ళీ దాన్ని కూడా చాలా మంది నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు. ఇంకా అమ్మ అయితే మమ్మల్ని ఇక్కడ లోపల కూర్చోబెట్టేసి అమ్మ అయితే వెళ్ళిపోతుంది. అసలు నేను మా అమ్మ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేనండి. మీరు అంటారు కదా నువ్వు చాలా లక్కీ భవాని అనేసి. అవునండి, నేను చాలా చాలా లక్కీ. మంచి హస్బెండ్, మంచి అమ్మ నాన్నని, అన్నయ్యని నాకు దేవుడైతే ఇచ్చాడు. ఇంకా అమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. నడుచుకుంటే వెళ్ళకు, ఆటో ఎక్కి వెళ్ళమ్మా అనేసి చెప్తున్నాను. అండ్ తర్వాత ఏంటంటే అసలు చాలా రకాలు వండి పెట్టిందండి. తక్కువ తక్కువ వండుతున్నానమ్మా అనేసి తక్కువ తక్కువ ఎక్కువ రకాలు వండేసింది అనమాట. అసలు ఎంత ఓపిక అండి మా అమ్మ, చాలా యాక్టివ్గా అన్ని పనులు చేస్తుంది.
అమ్మ అయితే ట్రైన్ ఎక్కిచ్చేసి వెళ్ళిపోయిందండి. ఇంకా రేపటి అయితే రేపటికి హైదరాబాద్ రీచ్ అయిపోతాము. ముంచుకే తినవా?
మా వారిని కాసేపు ఆట పట్టిస్తున్నాను.
అయ్యో 10 minutes ఉంది కదండి, ఉండు కంగారు పెట్టుకో, బయలుదేరిపోతున్నాను. కాదు శివన్నయ్య 7ంటికి మార్చేశారు, ట్రైన్ ట్రైన్ అంటున్నారు. ఎక్కేస్తున్నాను ఉండు.
డాడీ తిట్టేస్తున్నాడే, త్వరగా రండి షాను. మా ఆయనకి ట్రైను టైం అయిపోయింది, బయలుదేరుతున్నాము, లేట్ అయిపోయింది అని చెప్పాను. మా ఆయనకి కోపం వచ్చి ఫోన్ ఎట్టేశారు. 10 నిమిషాలు ఉంది ఇంకా ఎక్కలేదా నువ్వు ట్రైన్. మా షాను మా మన తల్లి ముంజుకాయలు తింటున్నారు. మనమ్మ ముంజుకాయ బాగుందా?
మా నువ్వు తీసింది అయిపోయింది.
నేను తీసివ్వనా? ఇంకోటి తీసిస్తాను, ఏది ఇంకొక
మా ఇది ముందు కాయకెందుకు రెండు కళ్ళు ఉండవు, మూడు కళ్ళు ఉంటాయి.
దానికి 3 కళ్ళు వచ్చినాయి. ఆ ముంజికాయ నువ్వు తినలేదనుకో అయ్యి బాబాయ్ చాటుగా అయిపోద్ది అది.
కాదు, ఇది దెయ్యం ముందుకాయ. చూడు చూడు మమ్మీ, ఇది చూడు, ఇది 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 దెయ్యము.
అవును. ఏంటమ్మా చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇవి రెండు ఏమో కళ్ళు, ఇదేమో మూతి.
నిజంగా దెయ్యంలా లేదు.
అందుకే దయ్యంలా ఉంది ఇది.
అయితే నీకు 2 కళ్ళు మూతి ఉంది, నువ్వు దెయ్యానువేనా?
దెయ్యం ముక్కు లేదు దీనికి.
ముక్కిదే, ఇదే ముక్కు దానికి.
అంటే చిన్నది, నాకు పెద్ద ముక్కు ఉంది, మంచి ముక్కు. దీనికి లేదు, చిన్న ముక్కు ఉంది.
అదే
దానికి మూతే లేదు.
నీ దానికి మూతే లేదు, 2 కళ్ళు ఉన్నాయి దానికి. ఒకవేళ ఈ రోజు ట్రైన్ మిస్ అయిపోయామనుకో, రేపు చేస్తావా పొద్దుటని?
నేను ఏం చేయను ఇప్పుడు, అర్జెంట్గా 10 నిమిషాలు ఉంది, వెళ్ళండి త్వరగా.
కాదు శివరు, శివన్నయ్య ఆటో మధ్యలో ఎటు కాకుండా ప్యాచ్ పడిపోయింది.
ఎవరొకళ్ళు ఆటో తీసుకో. అసలు నేను గంట ముందు 6:00కల్లా వెళ్తాను ఎప్పుడు. మీకు ఎప్పుడు ఏంటంటే వెనకాల ఒకళ్ళు తొందర పెట్టేవాళ్ళు లేకపోతే ఇలాగే చేస్తాను.
నాది ఏం తప్పులేదు, పిల్లల్ని వెళ్దామే పాప, లేట్ అయింది లేట్ అయిందంటే పిల్లలు రాలేదు.
నేను ఏం చేయను ఇంకా. నువ్వు చేసుకుని ఎలా వస్తావురా, నాకు తెలియదు ఇంకా. వస్తారా లేకపోతే మా
కాదు శ్రీవారు, ఇప్పుడు ఒకవేళ ట్రైన్ మిస్ అయితే రేపు పగల ట్రైన్కి చేసి ఎక్కేయలేవా?
టికెట్ ఏం చేయలేము, ఎందుకు అవుతుంది, రేపు కూడా కాదు ఇంకా.
రేపు పగల ట్రైన్కి ఇప్పుడు ఎత్తే
సరే ఉంటాను అయితే.
ఎందుకు కోపం శ్రీవారు? నేను ఎప్పుడు టైంకే ఉంటాను కదా.
ఉండదు నాకు
ఎందుకు ఉండను? నరసాపురం నుంచి ఎప్పుడు వెళ్ళినా టైంకే ఉంటాను. ఈ రోజు ఈ పిల్లల వల్ల,
అది నేను ఉంటాను కాబట్టి చూస్తా ఉండాలి, ఏ పాటంటే టైం ఏంటి టైం ఏంటి ఒకళ్ళు వెనకాల తోస్తా ఉంటే అప్పుడు నీకు కదులుతుంది.
లేట్ అయింది, నేనేం చేయను?
ఏ ఆడ ట్రైన్లో ఉన్నావు, అర్థమైంది సౌండ్ వస్తుంది.
ఏం సౌండ్? ఆటో ఆటో ఎక్కాను ఇప్పుడే.
ట్రైన్ సౌండ్. సరే సరే, ట్రైన్ సౌండ్ వినపడుతుంది.
Thank you.
లేదు ఏం లేదు.
అమ్మా డాడీ మాట్లాడతారంట.
హలో,
ఏమన్నా ట్రైన్ ఎక్కేసారా?
ఎక్కేసాం.
ఎంతసేపు అయింది ఎక్కి?
ఎప్పుడే ఎక్కేసాం.
అదే ఎక్కేసారా? మరి అమ్మ ఆటో ప్యాచ్ పడిపోయిందంటది.
Thank you.
ఆ, సరే.
ఇంకా నీకేం ప్రైజ్లు వచ్చినాయి చెప్పు డాడీకి.
నాకు ప్రైజ్ వచ్చింది డాడీ చర్చ్లో.
ఏం ట్రై చేస్తుందమ్మా?
నేను ఇంకా చూడలేదు.
చెల్లి ఏం చేస్తుంది?
ముందుగా తింటుంది.
ముంజకాయ.
ముందుకే.
ఏ ముందుగా అంటున్నారు?
ముందుకే.
ముంజికాయ. సరే సరే. ఉంటుందా? రిజర్వేషనా జనరల్?
రిజర్వేషన్ అంటే?
ఆహా, చెల్లి రిజర్వేషన్ అడుగుతుందా, జనరల్ ఎక్కేమంటుందా అని అడుగుతున్నారు.
ఏమంటలే.
జనరల్ ఎక్కించారు మాకు రిజర్వేషన్.
ఆ,
అమ్మమ్మ చాలా స్నాక్స్ ఇచ్చింది.
సరే సరే.
పొద్దుటే వచ్చామని డాడీ, పొద్దున్నే వచ్చామని రమ్మని మొయ్యలేం మనం.
ఇది అమ్మకి.
పొద్దున్నే వచ్చే.
సరే సరే.
ఏది చిన్నుని మాట్లాడతావు డాడీతో?
ఆ?
చిన్ను డాడీతో మాట్లాడతావా?
నాకు తింటేదో పడింది.
అమ్మ తోటకూర కాడలు పచ్చిరొయ్యలు కూర అయితే వండింది కదండి. ఇంకా ట్రైన్ ఎక్కిన కొద్దిసేపు తర్వాత పిల్లలు అయితే డిన్నర్ చేసేసారు. డిన్నర్ చేసేసి ఇంక ఇమీడియట్గా పడుకుని పోయారు అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా హైదరాబాద్ వెళ్ళాక మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. Thank you so much watching this.